రెండు వేల ఇరవై నాలుగులో ద్వాదశ రాశుల యొక్క రాశిఫలాలు శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ద్వాదశ రాశుల యొక్క రాశిఫలాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ శ్రీరామ్ అని కామెంట్ చేయండి అశ్విని నాలుగు పాదములు భరణి నాలుగు పాదములు కృత్తిక ఒకటవ పాదము కలిగిన నక్షత్రములు మేషరాశి క్రిందకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో వారి యొక్క ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం నాలుగు అవమానం మూడు అనగా వారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎనిమిది రూపాయలు సంపాదిస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది అదేవిధంగా నలుగురు గౌరవిస్తే ముగ్గురు అవమానించడం జరుగుతుంది మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉన్నా కూడా అనుకోని ఖర్చులు ఆటంకాలు ఎదురవుతాయి వృత్తి ఉద్యోగం మరియు వ్యాపారముల ఎందు రాబడి ఉన్నా కూడా ఆర్థిక పరిస్థితి కారణంగా ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రం నాలుగు పాదాలు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదములు వృషభరాశి కిందికి చెందుతాయి వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజపూజ్యం ఏడు అవమానం మూడు అనగా వృషభ వారు ఈ సంవత్సరంలో రెండు రూపాయలు సంపాదిస్తే ఎనిమిది రూపాయలు ఖర్చు పెడతారు అలాగే ఏడుగురు గౌరవిస్తే ముగ్గురు అవమానిస్తారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృషభ రాశి వారికి సామాన్యంగానే ఉంటుంది ఇంట్లో ఎటువంటి శుభకార్యాలు తలపెట్టినా విజయవంతంగా జరుగుతాయి విద్యార్థులు కష్టపడితే మంచి ఉత్తమ ఫలితాలను పొందగలరు ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి బంధువుల నుండి సహకారం లభిస్తుంది మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు పాదములు మిథున రాశికి చెందుతాయి రెండు వేల ఇరవై నాలుగులో మిథున వారి యొక్క ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపూజ్యం మూడు అవమానం ఆరు అనగా మిథున వారు ఈ సంవత్సరంలో ఐదు రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది ముగ్గురు గౌరవిస్తే ఆరుగురు అవమానిస్తారు రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాశివారికి సామాన్యంగా ఉంటుంది వ్యాపారంలో కూడా ఆదాయం అనేది సామాన్యంగానే వస్తుంది విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వ్యవసాయం అనేది సామాన్యంగా ఉంటుంది ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ఎప్పుడైనా ఏ పనినైనా తనపెట్టినా కూడా అనుకున్న ఫలితాలనేవి రావు పునర్వసు నక్షత్రం నాలుగో పాదము పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదములు కర్కాటక రాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగు కర్కాటక రాశి వారి యొక్క ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజపూజ్యం ఆరు అవమానం ఆరు కర్కాటక రాశివారు ఈ సంవత్సరంలో పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే రెండు రూపాయలు మాత్రమే ఖర్చు చేయడం జరుగుతుంది ఆరుగురు గౌరవిస్తే ఆరుగురు అవమానించడం జరుగుతుంది ఈ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి చాలా మంచిగా ఉంది ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు వ్యవసాయం చేసేవారికి కొంత నిరాశ కలిగిన తర్వాత మంచి లాభాలను గడిస్తారు రాజకీయంగా బాగుంటుంది ఎవరైనా కొత్త వ్యక్తులు పరిచయం అయితే వారితో చాలా జాగ్రత్తగా ఉండడం అవసరము మధ్యలో అనారోగ్య సమస్యలు మరియు ప్రమాదములు సంభవించే అవకాశం ఉన్నది నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదము సింహరాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో సింహరాశి వారి యొక్క ఆదాయం రెండు వ్యయం పదకొండు రాజపూజ్యం రెండు అవమానం రెండు అనగా సింహరాశి వారు రెండు రూపాయలు సంపాదిస్తే పదకొండు రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది ఇద్దరు గౌరవిస్తే ఇద్దరు అవమానించడం జరుగుతుంది సింహరాశి వారికి ఈ సంవత్సరం అంత శుభ ఫలితాలు ఉండకపోవచ్చు కానీ ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వాటిని అధిగమించే శక్తిని కలిగి ఉంటారు తద్వారా మంచి ఫలితములను పొందగలరు సొంత ఆలోచనలతో ఆదాయము పెంచుకుంటారు వృత్తి వ్యాపారంలో మరియు ఉద్యోగాలు ఎందు గౌరవము లభిస్తుంది ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములు కన్యారాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశి వారి యొక్క ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపూజ్యం రెండు అవమానం ఐదు అనగా ఐదు రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది ఇద్దరు గౌరవిస్తే ఐదుగురు అవమానించడం జరుగుతుంది కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సామాన్యంగా ఉంటుంది వీరు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి విద్యార్థులు కష్టపడి చదివితే పురోగతిని సాధించగలరు బంధువుల నుండి సహకారం లభిస్తుంది అనుకున్న పనులు ఆలస్యంగా జరుగుతాయి వృత్తి వ్యాపారం లేదు సామాన్య లాభాలను చూస్తారు చిత్త మూడు నాలుగు పాదములు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు విశాఖ ఒకటి రెండు పాదములు తులారాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో వారి యొక్క ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజపూజ్యం ఒకటి అవమానం ఐదు అనగా తులారాశివారు ఈ సంవత్సరంలో రెండు రూపాయలు సంపాదిస్తే ఎనిమిది రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది ఒకరు గౌరవిస్తే ఐదుగురు అవమానించడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారికి అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది విద్యార్థులు అనుకున్న ఫలితాలను సాధిస్తారు కుటుంబ పరంగా స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉన్నది వృత్తి వ్యాపారం చేసేవారు అలాగే ఉద్యోగరీత్యా ఉన్నవారికి అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి విశాఖ నాలుగవ పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వృచ్చిక రాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో వృచ్చక రాశి వారి యొక్క ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం నాలుగు అవమానం ఐదు ఈ సంవత్సరంలో వృచ్చిక రాశి వారు ఎనిమిది రూపాయలు సంపాదిస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది నలుగురు గౌరవిస్తే ఐదుగురు అవమానించడం జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగులో వృచ్చిక రాశి వారికి మధ్యమ ఫలితాలు ఉంటాయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది బంధువుల సహకారం స్నేహితుల సహకారం ఉంటుంది భాగస్వాములతో వ్యాపారం చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించడం ముఖ్యము ఎందుకంటే భాగస్వాములతో వ్యాపారము అంతగా కలిసిరాదు వృత్తి వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు మంచి లాభాలను గడిస్తారు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదము ధనస్సు రాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో ధనస్సు రాశి వారి యొక్క ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజపూజ్యం ఏడు అవమానం ఐదు అనగా ధనస్సు రాశి వారి ఈ సంవత్సరం పదకొండు రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది ఏడుగురు గౌరవిస్తే ఐదుగురు అవమానిస్తారు ఈ సంవత్సరంలో ధనసు రాశి వారికి అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ధనసు రాశి వారికి మంచి యోగాలు కలుగుతాయి వృత్తి వ్యాపారంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా వాటన్నింటినీ దాటుకుని మంచి లాభాలను గడిస్తారు ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వారు ప్రజల గురించి మరియు ప్రజాసేవకై ఎక్కువగా కష్టపడతారు ఎటువంటి పనులు అనుకున్నా లేదా మొదలుపెట్టినా కూడా అవి మంచి విజయాలను ఇస్తాయి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదములు మకర రాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మకర వారి యొక్క ఆదాయం పద్నాలుగు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం మూడు అవమానం ఒకటి ఈ సంవత్సరంలో మకర రాశి వారు పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు పెడతారు ముగ్గురు గౌరవిస్తే ఒకరు అవమానిస్తారు ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి మధ్యమంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిని పెడతాయి బంధువులతో ఎక్కువగా విరోధములు వస్తాయి కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి అనుకోని ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది విద్యార్థులు చదువుపై శ్రద్ధ అనేది ఎక్కువగా పెట్టాలి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు శతభిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వపాద్ర నక్షత్రం కుంభరాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశి వారి ఆదాయం పద్నాలుగు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఆరు అవమానం ఒకటి అనగా కుంభరాశి వారు ఈ సంవత్సరం పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే పద్నాలుగు రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది ఆరుగురు గౌరవిస్తే ఒకరు అవమానించడం జరుగుతుంది ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కలుగుతాయి అనుకొని ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది విద్యార్థులు చదువుపై శ్రద్ధను ఎక్కువగా పెట్టాలి ఆర్థికంగా కొంత ఇబ్బందిని చూస్తారు ఏమైనా నూతనంగా కొనుగోలు చేయాలని అనుకుంటే ఈ సంవత్సరం వాయిదా వేయడం మంచిది బంధుమిత్రుల నుండి సహాయం అందుతుంది పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదము ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మీనరాశిలోకి వస్తాయి రెండు వేల ఇరవై నాలుగులో మీనరాశి వారి యొక్క ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజపూజ్యం రెండు అవమానం నాలుగు వీరు పదకొండు రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు ఖర్చు చేస్తారు ఇద్దరు గౌరవిస్తే నలుగురు అవమానిస్తారు ఈ సంవత్సరంలో మీనరాశి వారికి సామాన్యంగా ఉంటుంది ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి విద్యార్థులు కష్టపడితే అనుకున్న ఫలితాలు సాధిస్తారు మధ్యలో అనారోగ్య సమస్యలపై శ్రద్ధ వహించాలి ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది రాజకీయ వ్యక్తులకు కొంతవరకు అనుకూలంగా ఉన్నా కొంతవరకు జాగ్రత్త వహించాలి ప్లీజ్ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి